హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో ఏంటంటే, ఇది మన కరీంనగర్లో ఆండాళ్ భవనం అని ఉందండి. ఇది వచ్చేసి పాత డిఐజీ బిల్డింగ్ అంటారు, నియర్ కోర్ట్ చౌరస్తా అని కూడా చెప్పుకోవచ్చు. ఎక్కడ అంటే మనం విద్యానగర్కి వెళ్తూ ఉంటే కూడా వస్తుంది అనమాట. శాతవాహన యూనివర్సిటీకి వెళ్ళే రోడ్ అనమాట. సో ఇది ఏంటంటే రెగ్యులర్గా చూస్తూ ఉంటాను. ఇది ఆండాళ్ గోష్ఠి అని రాసి ఉంటుంది దాని మీద. ఈ ఆండాళ్ గోష్ఠి ఏంటి అని, ఆండాలు అంటే అమ్మవారు ఐడియా ఉంది, గోష్ఠి అంటే ఏంటి అని చెప్పేసి అక్కడ అమ్మవారిని అడిగితే, అమ్మవారి గోష్ఠి అంటే ఒక 10 మంది కలిసి భజన చేసేదాన్ని గోష్ఠి అంటారు అని. ఇదిగోండి ఇక్కడ ఎదురుగుంది కదా, అమ్మ చెప్పింది అనమాట. ఇది ఎంట్రన్స్ చాలా బాగుందంటే, అంటే అంతకుముందు పాతగా ఉండేదన్నమాట. మళ్ళీ దీన్ని 11 లక్షలు పెట్టి ఆల్టరేషన్ చేశారనమాట. సో వికాస తరంగిణి అని ఇక్కడ, అసలు నాకు వికాస తరంగిణి అని కూడా జస్ట్ ఇక్కడ చూస్తే తెలిసిందనమాట. నాకు జస్ట్ ఆండాళ్ గోష్ఠి అని మాత్రమే తెలుసు అనమాట. ఈ ఆండాళ్ గోష్ఠిలో బయట బోర్డుని చూసారా, భరతనాట్యం నేర్పబడును, సంగీతం నేర్పబడును, క్లాసికల్ డ్యాన్స్ ప్లస్ మ్యూజిక్ నేర్పబడును ఉందన్నమాట. సో ఎప్పుడన్నా చూద్దాం చూద్దాం అనుకున్నాను, ఎప్పుడు వీలు అవ్వలేదన్నమాట. సో ఇది ఇలా కింద నుంచి ఇలా పైకి వెళ్ళాలండి. ఇదిగోండి Samskruthi temple of the music and dance. అక్కడ కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఉన్నాయి, మీకు ఎవరైనా అవసరం ఉంటే కూడా చూసి మీ పిల్లల్ని జాయిన్ చేస్తే చేయొచ్చండి. చాలా బాగుంటుంది అనమాట. జై శ్రీమన్నారాయణ అని గేట్ల పైన రాసి ఉంటుంది. మన లోపల ఆండాళ్ళు పెరుమాళ్ళు ఎంత బాగుందండి అసలు. ఈ బిల్డింగ్ ఫస్ట్ పాతగా ఉండేదండి, అసలు పాతగా ఉండేది, అప్పుడు ఏర్పడలేదు ఎక్కువ. ఎప్పుడైతే మా రీఆల్టరేషన్ చేశారో, మోడిఫికేషన్ చేశారో అప్పటి నుంచి మంచిగా కనిపిస్తుంది అనమాట. ఇదిగోండి ఆండాల్ భవనము, వికాస తరంగిణి జిల్లా కార్యాలయము, ఇలాంటివి 131 ఉన్నాయటండి. అయితే చిన్న జీయర్ స్వామి గారు వచ్చి ఇక్కడ బస చేస్తారంట స్వామివారి కోసమని మళ్ళీ ప్రత్యేకంగా పైన ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ వేదం నేర్పించేవారనమాట. ప్రస్తుతానికి ఏంటంటే ఇక్కడ జన సంచారంలో కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పేసి వేద భవనము అని చెప్పేసి ఒక డ్యామ్ దగ్గర అటు మీకు అది కూడా ఒకసారి వీడియో తీస్తాను, అటు షిఫ్ట్ చేశారట. సో ఇది లోపల ఆఫీస్ రూమ్ అనమాట. మనకి వీళ్ళు ఏంటంటే ఈ కబర్స్లో ఏమున్నాయంటే వీళ్ళు హెల్త్ క్యాంప్ కండక్ట్ చేస్తారట. యాక్చువల్లీ చిన్న జీయర్ స్వామి వారిది అనమాట ఈ ఆండాళ్ గోష్ఠి వచ్చేసి ఆండాల్ భవనము, బట్ దీనిపైన రాసి ఉండేది మాత్రం ఆండాళ్ గోష్ఠి అని రాసి ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే శుక్రవారము సోమవారము వచ్చి పారాయణం చేసుకుంటారట. శుక్రవారము లలితా పారాయణము, విష్ణు సహస్రనామాలు, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క టైమింగ్స్ ఉంటాయి కదా, ఎవరి టైమింగ్స్ని బట్టి వాళ్ళు వచ్చి పారాయణం చేసుకొని వెళ్తారంట. కానీ చాలా బాగుందండి. నేను చిన్న జీయర్ స్వామిని జస్ట్ వారి ప్రవచనం అంటే నాకు చాలా ఇష్టం అండి. వీళ్ళు మెడికల్ క్యాంప్ కూడా కండక్ట్ చేస్తారటండి. లోపల మెడిసిన్స్ అనమాట.
నగర సంకీర్తన చేస్తుంటాయి ఇవన్నీ.
సో మొత్తం సేవా కార్యక్రమాలు ఎక్కువ ఉంటాయన్నమాట ఈ ఆండాళ్ గోష్ఠిలో. సో పూజలు కూడా అదే విధంగా చాలా బాగా జరుగుతాయండి. కృష్ణాష్టమి, శ్రీరామనవమి ఇలా అన్ని ప్రతి ఒక్క పూజ సెలబ్రేట్ చేసుకుంటారట.
సమత కుంభం అని స్వామివారు పెట్టిండ్రు. 108 దివ్య దేశాలకు బ్రహ్మోత్సవాలు.
ప్రతి ఒక్క పండుగని కూడా అంగరంగ వైభవంగా సెలబ్రేట్ చేసుకుంటారు. అన్నదానాలు కూడా చేస్తారటండి.
2 ఇయర్స్.
హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటాను. ఇవాళ వచ్చేసి నేను ఆండాళ్ గోష్ఠి అని మన కరీంనగర్లో జ్యోతి నగర్ పాత డిఐజీ బిల్డింగ్ అంటారు. సో అక్కడ చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాను. మాది విద్యానగర్ కాబట్టి ఆ ముందు నుంచి వెళ్తుంటాను అనమాట. సో ఎప్పుడు అసలు ఈ ఆండాళ్ గోష్ఠి అంటే ఏంటా అని తెలుసుకునే కుతూహలం అనమాట. సో ఇవాళ ధైర్యం చేసి లోపలికి వచ్చాను. లోపలికి వస్తే చూసిన ఆండాలమ్మ ఎంత బాగున్నారు. మా అత్తమ్మ చూస్తున్నైతే ముగ్ధురాలు అయిపోతుంది. ఇదిగోండి, మనం సేమ్ మన న్యాచురల్ ఫేస్ లాగా ఉంది అమ్మవారిది. చాలా బాగున్నారు అమ్మవారు. సో వేసింది పెయింటర్ వచ్చేసి కేవీ చారి కరీంనగర్ అట అండి. ఈ పెయింట్ వేసింది డేట్ వచ్చేసి 1999 అనమాట. 2/4/1999లో వేశారు. చారి గారు చాలా బాగా వేశారండి, సూపర్ ఉందండి. సో అసలు ఆండాళ్ గోష్ఠి అంటే ఏంటి, అసలు నేను కృష్ణుడిని మందలించడం మర్చిపోయాను. ఇదిగోండి కృష్ణుడు కూడా చాలా బాగున్నాడు. సో మనం ఎప్పుడు లేడీస్ ఫస్ట్ అంటాం కదా, కృష్ణయ్య కూడా చాలా బాగున్నాడండి. ఇంకా ఈ కృష్ణుడు ఇంకా బాగున్నాడు. ఇది పాలరాద్దా అమ్మ?
లేదండి, మట్టి విగ్రహం.
కాదా, మట్టి విగ్రహమేనా?
కానీ బాగుంటాయి. ఇట్లా కృష్ణుడు దొరకడు మీకు దాదాపు.
అదే అదే,
నేను ఇంకా చాలా విగ్రహాలు చూసిన కానీ ఇలా ఇట్లా ఉండేవాడి.
ఇలాంటి కృష్ణుడు లేడనమాట. ఇదిగోండి చాలా బాగున్నాడు కృష్ణుడు కూడా. సో ఇది వచ్చేసి ఒక పూజా మందిరం లాగా ఉందన్నమాట. ఇక్కడికి చిన్న జీయర్ స్వామి గారు రెగ్యులర్గా వస్తుంటారట. ఇక్కడ జరిగే ఏంటి అనేది ఒక అంబ చెప్తుంది మనకు, అది విందాము.
చిన్నజీయర్ స్వామి అన్నప్పుడు అటు ఫోకస్ చేస్తే ఆయన కనపడతాడు తెల్లనాడు.
అది ఇదిగోండి సింహాసనం పైన
ఆండాళ్ళు కృష్ణుడు, ఎన్నముద్ద కృష్ణుడు, రామానుజ వారు.
ఎవరెవరు? కృష్ణుడు,
రామానుజ వారు,
ఆహా రామానుజవారా? ఓకే, రామానుజవారు, కృష్ణుడు,
వెన్నముద్ద కృష్ణుడు, కృష్ణుడు ఆండాలమ్మ.
ఓకే,
ఇవి ఇంకా ఆండాలమ్మనే.
ఆహా
కృష్ణుడు ఉంటాడు కానీ చిన్నగా ఉంటాడు, అవి పెద్దగా ఉన్న విగ్రహాలని.
ఓకే ఓకే. ఇక్కడ ఒకటి కలశం లాగా ఉంది, అదేంటమ్మా బియ్యం?
రామానుజ కుంభం అని ఇప్పుడు చేస్తున్నారు. రేపు భీష్మ ఏకాదశికి 21 డేస్ కావాలని పెట్టినాం.
ఓకే.
మొన్న నగర సంకీర్తన అయినప్పుడు వెళ్తే ప్రతి ఆ కలశం పట్టుకుని వెళ్తే ప్రతి ఇంట్లో బియ్యం,
ఆహా, ప్రతి ఇంట్లోంచి కొన్ని బియ్యం వేస్తారు.
కొన్ని బియ్యం వేసుకొని వాటి జమ చేసి పెట్టిండ్రు. అవన్నీ రేపు హైదరాబాద్ వెళ్తాయి. హైదరాబాద్లో ప్రసారం చేసి ప్రతి శాఖకు పంపిస్తారట.
అవునా? అంటే టోటల్ అంటే మన కరీంనగర్ జిల్లానా, అన్ని జిల్లాలు, అన్ని జిల్లా, ఆల్ జిల్లాస్ నుంచి?
అన్ని డిస్టిక్, ఆల్ జిల్లా.
ఓకే.
కరీంనగర్లో 11 శాఖలు ఉన్నాయి దాదాపు.
అవునా? ఇప్పుడు ఈ ఆండాళ్ గోష్ఠివా?
వీటి మాది 130 ఇవన్నీ.
131 శాఖనా ఇది?
మొత్తం పెద్దపల్లి, రామగుండం అన్నీ ఉన్నాయి.
ఓకే.
ఇక్కడ సప్తగిరి కాలనీ, వావలాలపల్లి, భగత్ నగర్, ఇవి చాలా శాఖలు ఉన్నాయి.
అవునా?
ప్రతి శాఖ వాళ్ళు మీటింగ్కి అటెండ్ అవుతారు.
ఓకే. ఓకే.
సండే సండే మీటింగ్ ఉంటుంది.
ఓకే.
శుక్రవారం సాయంత్రం లక్ష్మీ పూజ, విష్ణు సహస్రనామ పారాయణం. ఇక్కడ ఏంటంటే ధనుర్మాసం చాలా గ్రాండ్గా చేస్తారు.
ఓకే. ఓకే.
కళ్యాణం ఫంక్షన్ హాల్లో చేస్తారు. దాదాపు 200-300 దాకా మంది, చాలా మంది వస్తారు.
అవునా? ఓకే.
తర్వాత ఆండాళ్ తిరునక్షత్రం బాగా చేస్తారు ఇక్కడ. పెద్ద స్వామివారి తిరునక్షత్రం పరమపదోత్సవం.
ఓకే. ఓకే.
పరమపదోత్సవం అంటే ఆయన చనిపోయిన రోజు.
అదే డెత్ డే.
తిరునక్షత్రం అంటే పుట్టినరోజు. ఇవి మూడు కార్యక్రమాలు. అన్నదానం తప్పకుండా ప్రతి శాఖ వారు.
ఘనంగా జరుగుతాయి. ఓకే.
తర్వాత మిగతా కార్యక్రమాలు కృష్ణాష్టమికి ఉయ్యాల కట్టి కృష్ణుని తొట్టెల వేసుడు, సాయంత్రం పూజలు అవి ఉంటాయి.
ఓకే. ఓకే.
ప్రతిదీ బాగా జరుగుతుంది.
మీ పేరమ్మా?
రమాదేవి.
రమాదేవి. అంటే మీరు ఇక్కడ ఉండబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
నేను 12-13 ఇయర్స్ అవుతుంది.
13 ఇయర్స్ అవుతుందా? అంటే ఇప్పుడు ఇక్కడ మీరు ఏమన్నా అంటే మీకు ఎలా ఇది ఈ స్థానం ఎలా దొరికింది?
మా చెల్లె వాళ్ళు ఇంతకుముందు ఉండేవాళ్ళు. మా చెల్లె భర్త గవర్నమెంట్ టీచరు.
ఓకే. ఓకే.
ఆయనకి ట్రాన్స్ఫర్ అయితే వదిన మీరు ఉంటారా అంటే సరే అని వచ్చాము.
ఓకే.
దీనికి హెడ్ అంటే ఉన్నది ఇట్లా ఉంటారు కదా చారిటీ వాళ్ళందరూ.
అవును, చారిటీ ట్రస్ట్.
అది కాకుండా అయోధ్య విజయరామారావు అని వాళ్ళు మెయిన్, వాళ్ళు ప్లస్ మంగమ్మ అని.
ఓకే.
ఆయన చనిపోయిండ్రు. ఆయన పేరు ఏమో ఉంటుంది అది, వస్తలేదు, అక్కడ ఉంటారు వాళ్ళు మెయిన్.
ఓకే. ఓకే. సడన్గా గుర్తుకు రాదు. ఓకే. ఓకే. ఓకే.
అయోధ్య రామారావు అనేవాళ్ళు వాణినికేతన్ స్కూల్ కరస్పాండెంట్ ఉన్నారు కదా, ఆమె మెయిన్.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు ఈ ట్రస్ట్లో ఉంటుందా ఇది?
స్వామివారికి రాసి ఇచ్చింది మొత్తం బిల్డింగ్తో సహా.
ఆహా, స్వామివారు రాసిచ్చిండ్రు. ఓకే. ఇప్పుడు దీని మెయింటెనెన్స్ అంతా ఎవరు ఇస్తారు?
స్వామివారే చూసుకుంటారు.
ఎవరు? చిన్నజీయర్ స్వామివారా?
చిన్నజీయర్ స్వామివారు.
ఆహా, చిన్నజీయర్ స్వామివారు రెగ్యులర్గా వస్తుంటారు ఇక్కడికి?
వస్తారు.
అవునా?
కరీంనగర్ వచ్చిందంటే వస్తారు తప్పకుండా.
అంటే వచ్చి బస చేస్తారా ఇక్కడ?
అది ఇంతకుముందు చేసేవారు. అయితే మొన్ననే రీకన్స్ట్రక్షన్ అయింది. స్వామివారికి ఏసీ ఇట్లా ఉండాలని మొత్తం చేయించిండ్రు. ఇక ఎప్పుడు వచ్చినా ఇక్కడ.
ఆహా, ఇక్కడ రీకన్స్ట్రక్షన్ చేస్తారా మళ్ళీ?
మొన్ననే కంప్లీట్ అయింది రీకన్స్ట్రక్షన్.
ఓకే.
ఇంతకుముందు స్వామివారు అంతకు ముందట 30 ఏళ్ళు అవుతున్నది కట్టి దాదాపు.
ఇది
చిన్నగా ఉండే మధ్య ఊళ్ళ మధ్యలో ఉంటే స్వామివారు వచ్చినప్పుడు అందరు వద్దురు.
ఓకే.
రాను రాను స్వామివారికి ఇబ్బంది అవుతుంది, ఏసీ లేదు అది లేదని వేదభవనం కట్టింది.
ఓకే.
కానీ లాంగ్ అవుతున్నది, పోయే వాళ్ళు అక్కడికి వెళ్ళట్లేరని మళ్ళీ ఇది రీకన్స్ట్రక్షన్ చేసిండ్రు.
కలవడం ఇబ్బంది అవుతుందని మళ్ళీ ఇక్కడనే రీమాడిఫికేషన్ చేసిండ్రు. ఓకే. ఓకే.
స్వామివారు వస్తే ఈశాన్యకి ఇక్కడ స్టే.
ఓకే. అంటే మీకేమైనా జీతం లాగా ఉంటుంది ఇక్కడ?
శాలరీ అని ఏం లేదు, సేవ అంతే.
అదే శాలరీ ఏనా? ఏం లేదా? సేవనే.
కానీ ఇల్లు ఉంది, వాళ్ళు నేను కిరాయి కట్ట స్వామివారికి, స్వామివారు నాకు జీతం ఏం ఇయ్యరు.
సేవ అంతేనా? ఓకే.
నా సేవ నేను చేసుకుంటా. ప్రతి దానికి పూల, రేపు శుక్రవారం కదా, పూల మాలలు అల్లుకుంటా, ప్రసాదాలు చేస్తా, పుణ్యం అంతే.
ఏదో పుణ్యం. ఈ సేవ దొరకడం అదృష్టంగా, ఎంత అదృష్టం.
చాలా ఎన్ని జన్మలు పుణ్యం చేసుకుంటే కూడా వాళ్ళకి సేవ చేసుకున్నా.
అదే అంటున్నా, ఇప్పుడు మీకు కోటి రూపాయలు ఇచ్చినా వేస్టే ఈ స్వామివారి సేవలో.
అవును, నాకు నిజంగా చెప్తున్నానండి, ఆ అమ్మవారి దగ్గర వచ్చినప్పటి చెప్తే చాలా బాగా అయింది. మా అమ్మాయి బీటెక్ చదివింది, జాబ్ చేస్తుంది హైదరాబాద్లో. ఇక్కడ వచ్చినప్పటి చెప్తే నేను మాత్రం హ్యాపీ.
ఓకే. ఓకే. అదే ఆహా, మనకు రూపాయి మనకి ఎవరు ఇచ్చినా ఇవ్వకపోయినా మనకు మనశ్శాంతి అనేది ఒకటి ఉంటుంది చూసిండ్రా, అది కోటి రూపాయలతో సమానం.
అది నేను తింటే ఉండదు,
తింటే ఉండదు, తిన్నది పొద్దున వెళ్ళిపోతుందండి. ఇప్పుడు ఈ పుణ్యం ఉంది, మనం ఎన్ని జన్మలు ఎన్ని పుణ్యం చేసుకుంటే
పుణ్యం వస్తుందో రాదో తెలియదు, కానీ నాకు హ్యాపీనెస్ ఇక్కడ ఉంటే హ్యాపీనెస్, నేనైతే బాగుంటున్నా నా మట్టుకు నేను.
ఆత్మసంతృప్తి అయితే ఉంది, చాలా హ్యాపీనెస్. ఓకే. ఓకే. అంటే ఇక్కడ ఇంకా స్పెషల్గా ఏమైనా జరుగుతాయి మామూలు డేస్లో, అంటే ఈ ఉత్సవాల్లో కాకుండా?
స్పెషల్ డేస్ అంటే ఇప్పుడు ఇది సమస్య కుంభాలు పెట్టిండ్రు, ఇది కంపల్సరీ ఇక్కడి నుంచే మొదలైంది, గోష్ఠి నుంచి. తర్వాత ఇక్కడి నుంచి అన్ని శాఖల వాళ్ళు వచ్చి ఫస్ట్ మొదలు పెట్టినాం.
ఓకే. ఓకే.
రోజు రామానుజ అష్టోత్తరం చదివి దాంట్లో కొన్ని బియ్యం వేయాలి.
ఓకే.
21 డేస్ కాబట్టి అన్ని జమ అయినాయి, అందుకు బాగా వద్దండి, కొన్ని కొన్ని వేసుకుంటూ అష్టోత్తరం అంటే బాగుంటుంది కదా, 108 నేమ్స్ అన్ని పోస్తుంటే నిండిపోతుందని కొన్ని కొన్ని వేయమని చెప్పింది.
బాగుంటాయి కదా, 108. అవును. అవునవును. వస్తారా జనాలు?
చాలామంది వస్తారు.
చాలామంది వస్తారా? ఓకే.
ఇప్పుడు రేపు భీష్మ ఏకాదశి ఉన్నది 20కి, ఈ 20కి ఆ రోజు విష్ణు సహస్రనామ పారాయణ పొద్దున్న అవుతుంది.
ఈ 20కి. ఓకే.
ఇక ఒక్కొక్క గ్రూప్ తిరిగి వస్తారు.
ఓకే. ఓకే.
ఎంత తొందర పని అయితే వాళ్ళు వచ్చి ఇంత చదివి బుక్ ఉంటుంది, ప్రతి ఏకాదశికి వచ్చి పారాయణం చేయాలి.
ఆహా, ఎవరి టైంలో వాళ్ళు వీలైనప్పుడు వచ్చి చదువుకొని వెళ్ళిపోతారు.
ఎవరు టైం పట్టుకొని వాళ్ళు వస్తారు, చదువుకొని వెళ్ళిపోతారు.
చాలా ప్రశాంతంగా ఉందండి.
పీస్ఫుల్గా ఉంటుంది, చాలా పీస్ఫుల్ మైండ్ ఇక్కడ వస్తే.
సో ఇంత పెద్ద హాల్ ఉంది కాబట్టి ఈజీగా మస్తు మంది పడతారు.
డాన్స్ మాస్టర్ వస్తాడు ముందర ఉన్నారు చూడండి, ఆయన ఇక్కడ నేర్పుతాడు.
అదే ముందు సంగీతము, భరతనాట్యం ఇక్కడేనా నేర్పేది? ఓకే. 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 Thanks అమ్మా, చాలా బాగా చెప్పారు.
జై శ్రీమన్.
నా ఒక ద్వారంలాగా కట్టారండి స్వామివారు. ఇప్పుడు మీకు చూపించాను కదా, ఇదిగో మళ్ళీ ఇప్పుడు క్లోజ్ చేశారు. ఇది ఒక పర్లేదు.
అయ్యో
ఇదిగోండి, ఎంత ఆ పింక్ పరదలో కూడా ఎంత బాగున్నారు. ఇక్కడ చిన్న జీయర్ స్వామివారి పెయింటింగ్. పెయింటర్ ఎవరైనా చాలా బాగా చేసిండ్రు పెయింటింగ్.
ఇది ఆయనే వేసిందండి ఆ ఫోటోలు మాత్రం.
సో ఇది హాలు, ఇంత పెద్ద హాల్ ఉంది చూసిండ్రా. ఇంత పెద్ద హాల్లో ఇప్పుడు ప్రస్తుతానికైతే, అంతకుముందు సంగీతం భరతనాట్యం నేర్పేవాళ్ళంట, ఇప్పుడు సంగీతం మానేశారట, భరతనాట్యం నేర్పిస్తున్నారు. సో వచ్చి పొద్దున వచ్చి పారాయణం చేసుకున్న వాళ్ళు చేసుకుంటారట. నిజంగా వస్తే మాత్రం చాలా పీస్ఫుల్గా ఉందండి. చూసిండ్రా ఇక్కడ అన్నీ సఫిషియెంట్గా ఉన్నాయన్నమాట. చైర్స్ కింద కూర్చోకుండా పైన కూర్చునే వాళ్ళకి కూడా.
ఇవాళ పండగ మోకాళ్ళ నొప్పులు కదా
ఇవాళ అందరికి మోకాళ్ళ నొప్పులు కదా. ఇదిగోండి ఇది.
చేస్తానే.
వికాస తరంగిణి వేద భవన్.
వేద భవనంలో అయ్యే కార్యక్రమాలు ఇవన్నీ.
ఓకే.
వచ్చిన వాళ్ళకు ఇంటర్వ్యూస్ కోసం.
Okay okay. ఇప్పుడు ఈ వేద భవనం ఎక్కడుంది?
మునుగోడు రోడ్ అంటారు కదా, బ్రిడ్జ్ కింద.
Okay okay okay. ఇది వేద భవనం గురించి ఇక్కడ పెట్టారనమాట. ఎవరైనా వస్తే అక్కడికి వెళ్ళడానికి అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ అనమాట. చూస్తే ఎంత బాగుంది. ఏ పర్లేదమ్మా. ఇక్కడ చిన్ని కృష్ణుడు చూడండి, మన చిన్న పిల్లలు కదా నోట్లో వేలు పెట్టుకున్నట్టే ఉంది సేమ్.
వటపత్రశాయి అంటారు.
వటపత్ర సాయి అంటారా? అబ్బా ఎంత బాగుంది.
ఆకు మీద పడుకొని ఉంటారు.
ఆకు మీద పడుకొని పెట్టుకొని ఆ కుడి కాలు ఇట్లా నోట్లో పెట్టుకున్నట్టు, బొటన వేలు ఎంత బాగుంది.
బొటనవేలు. ఇదిగోండి భరతనాట్యం.
సో ఇదండి ఇవాళ వీడియో ఆండాళ్ గోష్ఠి. ఎలా అనిపించింది మీకు? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం అండి. యాక్చువల్లీ ఇది చిన్న జీయర్ స్వామి వారిది వేద భవనం కూడా ఉంది. అక్కడికి వెళ్ళి మీకు వీడియో తీసి పెడతాను. ఓకే అండి, thanks for watching. Subscribe చేసుకోవడం మర్చిపోకండి.